Home theatre ఉంది, కానీ ఆ బాస్ సరిపోవట్లేదు, అప్గ్రేడ్ చేద్దామనుకుంటున్నారా? అలాంటప్పుడు మన ముందుకొచ్చే పెద్ద కన్ఫ్యూజన్, జేబీఎల్ తీసుకోవాలా లేక ఇంకేదైనా కొత్త బ్రాండ్ ట్రై చేయాలా? సో ఈరోజు మన టాపికు ఇదే. మార్కెట్లో గట్టి పోటీ ఇస్తున్న రెండు సబ్వూఫర్లను పక్కపక్కన పెట్టి చూద్దాం. ఒకటి అందరికీ తెలిసిన జేబీఎల్, రెండోది రెబెల్ ఆడియో. రెండిట్లో ఏది బెస్ట్, కాదు ఏది ఎవరికి బెస్ట్ తేల్చేద్దాం రండి.
సో మనం ముందున్న ప్రశ్న ఇదే: జేబీఎల్ ట్వెల్వ్ ఇంచ్ సబ్వూఫర్ వైపు వెళ్లాలా లేదా రెబెల్ ఆడియో వర్షన్ త్రీకి ఒక ఛాన్స్ ఇవ్వాలా? కేవలం పేపర్ మీదున్న స్పెసిఫికేషన్స్ మాత్రమే కాదు, వాటి సౌండ్ క్వాలిటీ, వాటి పర్ఫార్మెన్స్, అసలు రియల్ వరల్డ్లో వాటిని వాడితే ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో క్లియర్గా పోల్చి చూద్దాం. ఇక ఆలస్యమెందుకు, మొదలు పెడదాం.
సరే, ఫస్ట్ అందరికీ బాగా పరిచయమున్న పేరు జేబీఎల్. ఈ జేబీఎల్ ట్వెల్వ్ అంగుళాల సబ్వూఫర్ స్పెసిఫికేషన్స్ ఏంటి, దాని సౌండ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది, అసలు దాని బలాలేంటో ఒక్కసారి క్లోజర్గా చూద్దాం.
ఓకే, ఇక్కడ జేబీఎల్ సబ్వూఫర్కి స్పెసిఫికేషన్స్ చూద్దాం. పన్నెండు అంగుళాల సైజ్. ఓకే. పీక్ పవర్ పదిహేను వందల వాట్స్. వావ్! ఇలా చాలా వివరాలున్నాయి. కానీ వీటన్నిటిలో మనకు నిజంగా ముఖ్యమైనవి, సౌండ్ని డిసైడ్ చేసేవి మూడే మూడు. అవేంటంటే, ఒకటి ఆర్ఎంఎస్ పవర్, రెండు దాని కోన్ మెటీరియల్, మూడు దాని లో ఫ్రీక్వెన్సీ. అసలు వీటికి అర్థమేంటి, ఇవి సౌండ్ని ఎలా మారుస్తాయో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం.
ముందుగా ఆర్ఎంఎస్ పవర్. ఇక్కడ మూడు వందల ఇరవై ఐదు వాట్స్ అని ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఇదే అసలైన పవర్. పీక్ పవర్ అనేది క్షణకాలం వచ్చేది, కానీ ఆర్ఎంఎస్ పవర్ అంటే ఈ సబ్వూఫర్ కంటిన్యూస్గా ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఎంత పవర్ని హ్యాండిల్ చేయగలదో చెప్పే నంబర్. ఈ మూడు వందల ఇరవై ఐదు వాట్స్ అనేది చిన్న లేదా ఒక మీడియం సైజ్ రూమ్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అంటే రూమ్ మరీ పెద్దగా లేకపోతే ఈ పవర్ కావాల్సిన బాస్ ఫీల్ని ఈజీగా ఇచ్చేస్తుంది.
ఇక రెండోది కోన్ మెటీరియల్, అంటే స్పీకర్లో కదిలే ఆ పేపర్ లాంటి భాగం. జేబీఎల్ ఇక్కడ పాలీకార్బోనేట్ వాడుతోంది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది చాలా లైట్గా, కానీ అదే సమయంలో చాలా గట్టిగా ఉంటుంది. దానివల్ల లాభమేంటంటే బాస్ రెస్పాన్స్ చాలా ఫాస్ట్గా, పంచీగా వస్తోంది. ముఖ్యంగా సినిమాల్లో యాక్షన్ సీక్వెన్స్లు, బుల్లెట్ సౌండ్స్, పేలుళ్ళు, ఇలాంటి టైంలో ఆ సౌండ్ ఎఫెక్ట్ చాలా టైట్గా, క్రిస్ప్గా, క్లియర్గా వినపడుతుంది.
ఇక మూడోది లో ఫ్రీక్వెన్సీ. ఇది ట్వంటీ ఫోర్ హర్ట్జ్ వరకు వెళ్తుంది. అసలు ఈ నంబర్ ఏం చెప్తుంది? ఇది ఎంత తక్కువ సౌండ్ని, అంటే ఎంత డీప్ బాస్ని ఇది ప్రొడ్యూస్ చేయగలదో సూచిస్తుంది. నంబర్ ఎంత తక్కువ ఉంటే అంత డీప్ బాస్ అన్నమాట. ట్వంటీ ఫోర్ హర్ట్జ్ అనేది ఒక మంచి డీసెంట్ పంచ్ కోసం సరిపోతుంది. ఇది మూవీ ఎఫెక్ట్స్కి మంచి క్లారిటీ ఇస్తుంది.
సరే, ఇప్పటిదాకా మనం జేబీఎల్ గురించి చూశాం కదా. ఇప్పుడు దీనికి గట్టి పోటీ ఇస్తున్న challenger Rebel Audio version three. మరి దీని కథేంటో చూద్దాం. దీని స్పెసిఫికేషన్స్ ఏంటి, ఇది జేబీఎల్ నుంచి ఎలా డిఫరెంట్గా ఉందో ఒకసారి పరిశీలిద్దాం.
ఓకే, ఇవి Rebel Audio V three specifications. ఇక్కడ కూడా సైజ్ పన్నెండు అంగుళాలే. కానీ మీరు గమనిస్తే ఆర్ఎంఎస్ పవర్, లో ఫ్రీక్వెన్సీ ఇంకా కోన్ మెటీరియల్లో చాలా పెద్ద తేడాలు కనిపిస్తున్నాయి. మరి ఆ తేడాలేంటో, వాటి వల్ల సౌండ్లో వచ్చే మార్పేంటో ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం.
ఇక్కడ మనం మొదటగా గమనించాల్సిన విషయం ఆర్ఎంఎస్ పవర్. రెబెల్ ఆడియో ఏకంగా ఐదు వందల వాట్స్ ఆర్ఎంఎస్ పవర్తో వస్తోంది. ఇది జేబీఎల్ కన్నా చాలా అంటే చాలా ఎక్కువ. దీని అర్థం సింపుల్, ఇది చాలా ఎక్కువ పవర్ని హ్యాండిల్ చేయగలదు. సో ఎవరికైతే పెద్ద రూముందో లేదా ఎక్కువ వాల్యూంలో సినిమాలు చూడటం, పాటలు వినడం ఇష్టమో వాళ్ళకిదొక పెద్ద అడ్వాంటేజ్.
ఇక దీని కోన్ మెటీరియల్ విషయానికొస్తే ఇది హెవీ నాన్ ప్రెస్డ్ పేపర్. ఇది జేబీఎల్ వాడిన పాలీకార్బోనేట్కి పూర్తిగా భిన్నం. ఈ హెవీ పేపర్ కోన్ స్పెషాలిటీ ఏంటంటే ఇది లోతైన బరువైన బాస్ను ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే ఆ బాస్ ఛాతికి తగిలినట్టుంటుంది కదా, ఆ ఫీల్, ఆ డీప్ రంబుల్ని ఇష్టపడేవాళ్లకి ఈ రకమైన కోన్ భలే నచ్చుతుంది. ఇక రెబెల్ ఆడియో యొక్క అసలైన కింగ్ పాయింట్ దాని లో ఫ్రీక్వెన్సీ, జస్ట్ ఎయిటీన్ హర్ట్జ్. ఇది నిజంగా చాలా చాలా తక్కువ. దీనివల్ల లాభమేంటంటే మనం థియేటర్లో ఫీల్ అయ్యే ఆ డీపెస్ట్ రంబుల్స్, అంటే కొన్నిసార్లు సౌండ్ మనకు వినపడదు కానీ బాడీకి వైబ్రేషన్స్ తెలుస్తాయి కదా, అలాంటి అల్ట్రా లో ఫ్రీక్వెన్సీ సౌండ్స్ని కూడా ఈ సబ్వూఫర్ ఇంట్లో రీప్రొడ్యూస్ చేయగలదు. ఇది నిజంగా హోమ్ థియేటర్ ఎక్స్పీరియన్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. ఓకే, ఇప్పుడు రెండు సబ్వూఫర్ల గురించి విడివిడిగా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అసలైన పార్ట్, రెండింటినీ పక్కపక్కన పెట్టి హెడ్ టు హెడ్ కంపేర్ చేద్దాం. అప్పుడు మనకొక ఫుల్ క్లారిటీ వస్తుంది. ఈ టేబుల్ చూస్తే తేడాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. ఆర్ఎంఎస్ పవర్లో రెబెల్ ఆడియో ఫైవ్ హండ్రెడ్ వాట్స్తో క్లియర్ విన్నర్. లో ఫ్రీక్వెన్సీలో కూడా రెబెల్ ఎయిటీన్ హెర్ట్జ్తో చాలా డీపర్ బాస్ను ప్రామిస్ చేస్తోంది. కోన్ మెటీరియల్స్ అయితే కంప్లీట్గా డిఫరెంట్. ఒకటి పంచు కోసం, ఇంకొకటి రంబుల్ కోసం. ఇక అన్నిటికన్నా ఇంట్రెస్టింగ్ పాయింట్ ధర. చూడండి, రెబెల్ ఆడియో స్పెసిఫికేషన్స్లో బెటర్గా ఉన్నప్పటికీ దాని ధర జేబీఎల్ కన్నా తక్కువ ఉంది. రెబెల్ సుమారు ఐదు వేల రూపాయలైతే జేబీఎల్ ఐదు వేల ఐదు వందల రూపాయలు. హ్మ్, ఇంట్రెస్టింగ్.
సరే, ఈ నంబర్స్, ఈ స్పెసిఫికేషన్స్ అన్నీ పక్కన పెడితే అసలు వినడానికి సౌండ్ ఎలా ఉంటుంది? సింపుల్ టర్మ్స్లో చెప్పాలంటే జేబీఎల్ సబ్వూఫర్ ఒక క్లీన్, టైట్, పంచీ బాస్ ఇస్తుంది. అంటే ప్రతి బీట్ చాలా షార్ప్గా ఉంటుంది. అదే రెబెల్ ఆడియో వి త్రీ అయితే డీప్, హెవీ, పవర్ఫుల్ బాస్ ఇస్తుంది. అంటే రూమ్ మొత్తం నిండిపోయే సౌండ్ అన్నమాట. సో రెండిటి ఎక్స్పీరియన్స్ వేరు.
ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఎవరికి ఏది కరెక్ట్, అవసరాలకు ఏ సబ్వూఫర్ సరిగ్గా సూట్ అవుతుంది? టెక్నికల్ డీటెయిల్స్ కాదు, యూజర్ టైప్ని బట్టి ఏది బెస్ట్ ఆప్షనో చూద్దాం.
సరే, జేబీఎల్ని ఎప్పుడు ఎంచుకోవాలి? క్లీన్, డిఫైన్డ్ బ్యాస్ కావాలి, మ్యూజిక్లో ప్రతి బీట్ క్లియర్గా వినపడాలి అనుకుంటే, లేదా ఒక మంచి బ్రాండ్ మీద నమ్మకముండి రూమ్ సైజ్ చిన్నదిగా లేదా మీడియంగా ఉంటే, అప్పుడు జేబీఎల్ ఒక మంచి చాయిస్. దీని బ్యాస్ క్వాలిటీ, బ్రాండ్ వాల్యూ దీనికి ప్లస్ పాయింట్స్. మరి రెబెల్ ఆడియో ఎవరికోసం? లేదు, నాకు ఆ థియేటర్ ఫీల్ కావాలి, ఆ డీప్ రంబుల్ కావాలి, సినిమాలు చూస్తున్నప్పుడు సీట్లో వైబ్రేషన్స్ రావాలి అనుకుంటే, లేదా రూమ్ పెద్దదిగా ఉండి ఎక్కువ వాల్యూంలో ఎంజాయ్ చేయాలనుకుంటే, అప్పుడు ఆలోచించకుండా రెబెల్ ఆడియో వి త్రీ వైపు వెళ్ళొచ్చు. ఇది పవర్ఫుల్ అవుట్పుట్తో ఆ పర్ఫెక్ట్ హోమ్ థియేటర్ ఫీల్ని ఇస్తుంది.
సరే, ఇక ఫైనల్గా ఈ మొత్తం కంపారిజన్ నుంచి మనం గ్రహించాల్సిన విషయమేంటి? ఈ రెండిట్లో ఏది గెలిచింది అంటే దానికి సమాధానం అంత స్ట్రెయిట్ ఫార్వర్డ్ కాదు.
ఎందుకంటే ఇక్కడ మనం అడగాల్సిన ప్రశ్న ఈ రెండిట్లో ఏది బెస్ట్ అని కాదు, నా అవసరానికి, నా టేస్ట్కి ఏది సరిగ్గా సెట్ అవుతుంది అని అడగాలి. ఒకటి పంచి, టైట్ బాసిస్తుంది. ఇంకొకటి డీప్, హెవీ రంబులిస్తుంది. సో అభిరుచి, రూమ్ సైజు మరియు బడ్జెట్ని బట్టి సరైన నిర్ణయం తీసుకోవాలి.
సో ఈ మొత్తం విశ్లేషణ చూశాక చాయిస్ ఏంటి? మీరు టీమ్ జేబీఎల్లా ఆ క్లీన్ పంచ్ కోసం, లేక టీమ్ రెబలా ఆ డీప్ థియేటర్ రంబల్ కోసం? మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.